నమస్తే అండి, నా పేరు doctor D V R Reddy, senior homeo consultant in Sneha homeopathy. ఈరోజు మనం బ్యాక్ ఏక్ అంటే తెలుసుకుందాం. నడుము నొప్పి అనేది సర్వసాధారణమైంది, ముఖ్యంగా లేడీస్లో ఎక్కువగా ఉంటుంది. దీనికి కారణాలు వచ్చేసి హార్మోన్స్ ప్రాబ్లం కావచ్చు, లేదా వెన్నెముక ప్రాబ్లమ్స్ రావచ్చు, లేదా ఊబకాయం ఓవర్ వెయిట్ వలన కూడా కావచ్చు. తర్వాత ఎక్కువ సిట్టింగ్ పొజిషన్లో ఉండేవాళ్ళు, అంటే డ్రైవర్స్ కానివ్వండి, ఎక్కువ వైట్ కాలర్ జాబ్ చేసేవాళ్ళు కూర్చొని కూర్చొని వెన్నెముక దెబ్బతినే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ ఇవి దెబ్బతినడం వల్ల బ్యాక్ పెయిన్ అనేది సర్వసాధారణంగా వస్తుంది. ఇవే కాకుండా రీజన్స్ ఇంకా kidney Stones ఉండే వాళ్ళకు కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది. సో ఇంకా ఇలాంటి రీజన్స్ ఏంటి అని కనుక్కొని మనం మందులు వాడుకోవడం వల్ల మనకు తొందరగా రిలీఫ్ వస్తుంది. తర్వాత దీనికి బ్యాక్ పెయిన్ అంటే ఒక బ్యాక్ పెయిన్ చూడకూడదు, దీనికి రీజన్ ఏంటి, ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ ప్రాబ్లమా, ఎక్స్రే కానీ సిటీ స్కాన్ కానీ తీయడం వల్ల మనకు కరెక్ట్ రీజన్ తెలుస్తుంది. ఇంకా ఏమన్నా suppose kidney problem, kidney stones ఉండడం వల్ల పెయిన్ వస్తుంది అనుకుంటే కంపల్సరీగా రెఫరల్ పెయిన్ అనేది బ్యాక్ పెయిన్ ఒక సైడ్లో వస్తుంటుంది, అంటే పూర్తిగా ఉండదు, అంటే లెఫ్ట్ కానీ రైట్ కానీ వస్తుంటుంది. దాన్ని బట్టి మనకు కిడ్నీ స్టోన్ అనుకోవచ్చు. రెండోది వచ్చేసి యూరిన్ మంట రావడం, తర్వాత అవసరమైతే యూరిన్ టెస్ట్ చేయడం, ఇంకా డౌట్ ఉంటే సిటీ స్కాన్ కానీ అల్ట్రాసౌండ్ స్కాన్ చేయడం వల్ల స్టోన్స్ ఏమైనా ఉన్నాయా లేదా అని క్లారిటీ వస్తుంది. సో ఇట్లా మనం ఒక రీజన్ కనుక్కొని దానికి మందులు ఇవ్వడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. స్టోన్స్ ఎవరెవరిలో వస్తుంది అంటే ఎక్కువ కాల్షియం తీసుకున్నా కూడా స్టోన్స్ వస్తాయనేది ఒక స్టడీ చెప్తుంది. కాబట్టి ఒక ఏజ్ వచ్చిన తర్వాత కాల్షియం అనేది ఎక్కువ వాడకూడదు. ఓన్లీ సప్లిమెంటేషన్ ఒక ఐదారు రోజులు లేదా ఒక వారం వాడి స్టాప్ చేయాలి, మళ్ళీ కొద్ది రోజులు మళ్ళీ ఒక వారం వాడి స్టాప్ చేయాలి. అట్లా ఎవరు ఒక ఏజ్ సిక్స్టీ ప్లస్ ఉండేవాళ్ళు, అంటే వాళ్ళ ఆహారం తీసుకునేది శరీరం తీసుకోలేకపోవచ్చు, దానికి అది సప్లిమెంటేషన్ అవసరం. జనరల్గా twenty to forty five fifty years వాళ్ళకు ఈ మెడిసిన్స్ అనేవి చాలా రేర్. యాంటీబయాటిక్స్ కానీ ఎప్పుడైనా వాడినప్పుడు లేదా ఎండకు ఎక్స్పోజ్ కాకుండా విటమిన్ డి లెవెల్స్ మరీ తక్కువ ఉంటే అప్పుడు కంపల్సరీగా కొద్ది రోజులు వాడుకోవాలి. అది కూడా డాక్టర్ అడ్వైజ్ మేరకు. బలం వస్తుంది కదా అని చెప్పేసి మనకే మనం విటమిన్ డి త్రీ కొనుక్కొచ్చుకుని వేసుకుంటే అదే రివర్స్ అయిపోతుంది. కాబట్టి సెల్ఫ్ ట్రీట్మెంట్ ఎప్పటికీ మంచిది కాదు, ఏ విషయంలో అయినా కూడా, అది హోమియోపతి కావచ్చు ఇంకోటి కావచ్చు. సో మీరు కంపల్సరీగా మీకు ప్రాబ్లం అనిపిస్తే డాక్టర్ని కన్సల్ట్ కండి, ఆయన అడ్వైజెస్ తీసుకుని ఏ మందులు వాడాలా, ఎన్ని రోజులు వాడాలా ఒక కోర్స్ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మీకు డైట్ కూడా చేంజ్ చేయడం జరుగుతుంది. సో ఎక్కడ ప్రాబ్లం ఉంది దానికి ఈ ఏజ్ గ్రూప్లో నేను చెప్పిన twenty to fifty years age మధ్యలో ఉండే వాళ్ళు మ్యాక్సిమం విటమిన్స్ అనేది అవాయిడ్ చేయాలి. ఓన్లీ ఎమర్జెన్సీలో ఏదైనా ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు వారం పది రోజుల వరకు స్టాప్ చేయాలి, అంతేగాని విటమిన్స్ ఎక్కువ వాడకూడదు. ముఖ్యంగా డి విటమిన్ అనేది అది ఎందుకంటే వాళ్ళు తిన తింటారు, తిరగలుగుతారు, పని చేయగలుగుతారు. ఇలాంటి వాళ్ళు వీలైనంత వరకు డైట్ పైన డిపెండ్ కావాలి, ట్యాబ్లెట్స్ పైన కాదు. సిక్స్టీ ప్లస్ ఫిఫ్టీ ప్లస్ తర్వాత అంటే వాళ్ళ శరీరంలో రిసీవ్ చేసుకునే కెపాసిటీ తగ్గుతుంది, వాళ్లకు మనం సప్లిమెంటేషన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది వీలైనంత వరకు. అది కూడా తప్పని పరిస్థితులు అయితే బాగా డెఫిషియన్సీ ఉంది, అనీమియా ఉంది, ఇట్లాంటి వాళ్ళలో విటమిన్ సప్లిమెంటేషన్ ఉండాలి. సో ఇవి పాయింట్స్ గుర్తుపెట్టుకొని బలం బలం అని చెప్పేసి మీరు ట్యాబ్లెట్స్ విటమిన్ డి తిన్నంత మాత్రం రాదు, ఎందుకంటే మనకు అది న్యాచురల్ సోర్స్, ఎండ ద్వారా రావడం మంచిది. అంతేగాని ఇలాంటివి మనం ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా మనం అనుకున్న దానికి రివర్స్ ఫలితం వస్తుంది. అది పోయి kidney Stones రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో మనం చెప్పుకున్న టాపిక్ ఏంటంటే బ్యాక్ పెయిన్ కాబట్టి బ్యాక్ పెయిన్కి రీజన్స్ ఇవన్నీ నేను చెప్తున్నా. అంటే kidney Stones కావచ్చు, L four L five problem కావచ్చు, తర్వాత ఓవర్ వెయిట్ ఉండొచ్చు, తర్వాత ఎముకలు వెన్నెముకలు దెబ్బతినడం వల్ల పైన నుంచి ఇక్కడ మెడ నుంచి కింది వరకు కూడా ఒకసారి దెబ్బతింటుంది. మరి ఇలాంటి వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకుంటే బ్యాక్ పెయిన్ ఉందా, సర్వైకల్ ప్రాబ్లం ఉందా, వీళ్ళకి ఒకటే చెప్తున్నాను నేను. ఇట్లా ఫ్లాట్గా ఉండేదాని మీద ఎటువంటి మెత్తడి లేకుండా పరుపు మాదిరి ఉండకుండా ఒక బెడ్షీట్ వేసుకోండి. రోజు ఒక వన్ అవర్ పడుకుంటే కంపల్సరీగా మీకు వెన్నెముక ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతుంటాయి. దీనికి అవసరమైన హోమియోపతి మందులు సపోర్ట్ తీసుకుంటే మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది మీకు. సరేనా? మీకు హోమియోపతి అంటే మీకు మంచిగా క్యాల్కేర్ క్యాల్కేర్ ఫాస్, సైలీషియా ఇలాంటి మంచి మందులు ఉన్నాయి. డాక్టర్ అడ్వైజ్ మేరకు మీరు వాడుకుంటే హండ్రెడ్ పర్సెంట్ బెటర్గా ఉంటుంది మీకు, without side effects, cost effective కూడా కాదు, రీజనబుల్ ప్రైసెస్లో. సో అందరికీ అందుబాటులో ఉండే ఉద్దేశంతో హోమియోపతి మందులు చాలా చక్కగా పనిచేస్తాయి. అవగాహన మీరు తెచ్చుకోండి, ఇంకొకరికి కూడా మీరు అవగాహన కల్పించండి. అది మా కోరిక. నమస్తే.